CLUETODAY news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే వంగూరు చారకొండ మండలాల్లోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో కొనసాగుతున్న పదవ తరగతి పరీక్ష కేంద్రాలను శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తనిఖీ చేశారు. పరీక్ష నిర్వహణ తీరు, విద్యార్థుల హాజరు వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రశ్నపత్రాల రికార్డులను కూడా పరిశీలించారు. కేంద్రాలలో ఏర్పాటు చేసిన మౌలిక వసతులను పరిశీలించారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. పరీక్షల నిర్వహణ తీరుపై సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమైన పదో తరగతి పరీక్షలు జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పదో తరగతి పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయని, నేడు జరిగిన ఫిజికల్ సైన్స్ పరీక్షలను కూడా జిల్లాలో ప్రశాంతంగా వహించడం జరిగిందని డీఈఓ తెలిపారు. ఇక నాగర్ కర్నూలు జిల్లాలోని అరవై పరీక్ష కేంద్రాలలో పదివేల ఐదు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులకు గాను పదివేల ఐదు వందల యాభై ఆరు మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు చారకొండ పోలీస్ స్టేషన్ నుంచి జిల్లాలోని అరవై పరీక్ష కేంద్రాలకు చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారులతో నేటి పరీక్షల నిర్వహణపై సెట్ కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. చీఫ్ సూపరింటెండెంట్లు తప్పనిసరిగా పరీక్ష కేంద్రాల్లోని రూములను సందర్శించి సిబ్బందికి రోజువారీ సూచనలు అందించాలని సూచించారు. ఇక పరీక్ష కేంద్రాల్లోకి సెల్ ఫోన్లను కూడా అనుమతించరాదని ఆయన స్పష్టం చేశారు. పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతత వాతావరణంలో జరుగుతున్నాయని, జిల్లాలో మిగిలిన రెండు పరీక్షల నిర్వహణ సజావుగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. అనంతరం చారకొండ ప్రాథమిక పాఠశాల తనిఖీ చేసి విద్యార్థులు విద్యా ప్రమాణాలను కూడా పరిశీలించారు. విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనం, ఉపాధ్యాయులు, అదేవిధంగా ఇక విద్యార్థుల హాజరు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట జిల్లా టెక్స్ట్ బుక్ మేనేజర్ నరసింహులు, ఆయన ఆయా మండల అధికారులు, విద్యాధికారులు ఉన్నారు.
మోగిదాకా తెలియదు. ఈ సెల్ ఫోన్ అనేది రోజు విధిగా చెప్పాల్సిన బాధ్యత, చె- చెప్పడమే కాదు, చెక్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అట్లాగే వర్టికల్ నెంబర్ను ఏదైతే ఉందో ప్రొఫార్మా త్రీలో.